పోగొట్టుకున్న ఫోన్ దొరుకుతుందిలా. సంచార్ సాథీ యాప్తో 6 లక్షల మొబైళ్ల రికవరీ. ఈనాడు, ఢిల్లీ. ఇప్పటి వరకు వినియోగదారులు పోగొట్టుకున్న 6 లక్షల మొబైల్ ఫోన్లను సంచార్ సాథీ యాప్ పోర్టల్ ద్వారా రికవరీ చేసినట్లు కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ మంగళవారం వెల్లడించింది. ఈ యాప్లో ఉన్న బ్లాక్ your last లేదా స్టోలెన్ మొబైల్ హ్యాండ్సెట్లో నమోదు చేసిన వివరాల ఆధారంగా టెలికాం శాఖ, టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు, పోలీసులు రియల్ టైంలో ఆ ఫోన్ల వివరాలను సేకరించి రికవరీ చేసినట్లు పేర్కొంది. సంచార్ సాథీ యాప్ కారణంగా నెలనెలా రికవరీలు పెరుగుతున్నాయి. ఈ ఏడాది జనవరిలో 28,115 ఫోన్లు రికవరీ చేయగా, ఆగస్టు నాటికి ఆ సంఖ్య 45,243కి చేరింది అని కమ్యూనికేషన్ల శాఖ తెలిపింది. రికవరీల్లో గత 8 నెలల్లో 61% వృద్ధి నమోదైనట్లు వివరించింది. ఈ యాప్తో దర్యాప్తు సంస్థల మధ్య సమన్వయం పెరగడమూ దీనికి దోహదపడుతోంది. 2023 మేలో ప్రారంభమైన సంచార్ సాథీ యాప్ను ఇప్పటివరకు 90 లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. పోగొట్టుకున్న, చోరీకి గురైన మొబైల్ ఫోన్ల వివరాలను యాప్లో నమోదు చేసిన వెంటనే దాన్ని ఎవ్వరూ దుర్వినియోగం చేయకుండా టెలికాం నెట్వర్కులు వెంటనే బ్లాక్ చేస్తాయి. ఆ ఫోన్లోకి ఏదైనా సిమ్ వేస్తే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కు అలర్ట్ వెళ్తుంది. వినియోగదారుడు ఇచ్చిన ప్రత్యామ్నాయ నంబర్కు ఆ వివరాలు వెళ్తాయి. సంచార్ సాథీ యాప్లో అనుమానిత కమ్యూనికేషన్ల గురించి ఫిర్యాదు చెయ్యవచ్చు. ఒక్కొక్క వినియోగదారుడి పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో కనుక్కోవచ్చు. ఈఎంఈఐ నిజమైనదా కాదా కూడా తెలుసుకోవచ్చు.